హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Dhanasvi'sworld. Friends, ఈరోజు వీడియో ఏంటంటే బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, కాకపోతే అందరూ ఒక్కొక్క స్టైల్లో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉంటారు. బట్ నాకు నచ్చినట్టు నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి బీట్రూట్, నేను హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను. సో ఆనియన్స్ ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, సన్నగా చాప్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. సో వెల్లుల్లి ఒక 6 to 7 pieces వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. సో అలానే కారం 1.5 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇదేంటంటే మనం తినే శనగపప్పు అంటారు కదా, సో ఇది దీంట్లోకి ఈ ఫ్రైలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. సో ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫైనల్ టచ్ ఇదే అవుతుంది, మన ఫ్రైకి హైలైట్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ పౌడర్ వల్ల. సో ఇదేం లేదు ఫ్రెండ్స్, తినే శనగపప్పు ఒక 4 టీ స్పూన్స్ అలా తీసుకొని మనం పౌడర్ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. సో ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం 1 by 1 దీంట్లోకి యాడ్ చేసుకుంటాము. ఇక్కడ నేను వచ్చేసి ఆవాలు అది ఏం వేయడం లేదు ఫ్రెండ్స్, నాకు ఇష్టం ఉండదు. సో అందుకే నేను అవేం తీసుకోవట్లేదు. సో డైరెక్ట్గా నేను ఆనియన్స్ యాడ్ చేసుకుంటాను. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీంట్లోకి ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా ఆనియన్ వేసి ఫస్ట్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడే మనం ఏం చేద్దామంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను. సో ఆనియన్స్ అనేది ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బీట్రూట్ యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. సో నేనైతే బీట్రూట్ యాడ్ చేస్తున్నాను.
చూసారు కదా, బీట్రూట్ యాడ్ చేసుకోవాలి. సో బీట్రూట్ వచ్చేసి చాలా హెల్దీ ఫుడ్. బ్లడ్ ఎక్కువ లేదు అన్న వాళ్ళు కూడా బీట్రూట్ తీసుకుంటూ ఉంటారు. సో దీనివల్ల మనకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, బ్లడ్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. సో ఎవరికైతే బ్లడ్ కౌంట్ తక్కువగా ఉంటుందో వాళ్ళు వీక్లీ బీట్రూట్ అనేది వాళ్ళ డైట్లో చేర్చుకుంటే హెల్త్కి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు బీట్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నాము. సో కొద్దిగా మిక్స్ చేసుకుందాం ఇప్పుడు. అంటే ఆనియన్ బీట్రూట్స్ రెండు మిక్స్ అవ్వాలి. సో ఇలా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బీట్రూట్ అనేది ఫ్రై చేసుకోవాలి. సో ఈ స్టేజ్లోనే కొద్దిగా పసుపు వేసేసుకుందాం. సో పసుపు కొద్దిగా వేసాను. సో అలానే మనం సాల్ట్ కూడా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సో దానివల్ల ఏంటంటే బీట్రూట్ కూడా కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది. సో ఇప్పుడు ఈ పసుపు సాల్ట్ వేసాం కదా, కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఈ పసుపు సాల్ట్ బీట్రూట్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. సో ఒక 8 to 9 minutes వరకు మనం బీట్రూట్ని అయితే మగ్గించుకోవాలి. సో తర్వాత అది మనకి మెత్తగా అవుతుంది అన్నమాట కొద్దిగా. సో నేనైతే మూత పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దాన్ని మిక్స్ చేద్దాము. అంటే మూత పెట్టేసాం కదా, మళ్ళీ తీసి ఒకసారి దీన్ని కలుపుకుందాం అడుగు పట్టకుండా. సో ఇప్పుడు మళ్ళీ లిడ్ అనేది క్లోజ్ చేద్దాం, ఇంకా కొద్దిగా టైం పడుతుంది. సో మూత పెట్టండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బీట్రూట్ అయితే మనకి ఫ్రై అయింది. సో ఇప్పుడైతే మనం కారం యాడ్ చేసుకుందాం. అలానే తెల్లగడ్డ కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు కారం తెల్లగడ్డ వేసుకున్నాం కదా, ఇది పచ్చి వాసన పోయే వరకు అంటే మళ్ళీ కొద్దిగా సేపు అలానే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి మిక్స్ చేసుకుందాం. బీట్రూట్కి బాగా పట్టేలాగా మనం ఇది మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, తెల్లగడ్డ యాడ్ చేసిన తర్వాత మనకి మంచి అరోమా అయితే వస్తుంది, స్మెల్ చాలా బాగుంది. సో ఇప్పుడు ఇలానే సిమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారము తెల్లగడ్డ వేసాం కదా, ఇప్పుడైతే అది బాగా ఫ్రై అయింది, పచ్చి వాసన ఏం రావట్లేదు. సో ఈ టైంలోనే నేను మీకు చెప్పాను కదా, దీనికి హైలైట్ అయ్యే ఒక పౌడర్, సో శనగపప్పు పౌడర్ అనేది ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి శనగపప్పు తీసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తాను. సో ఇది యాడ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫైనలీ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, సో బీట్రూట్ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ శనగపప్పు పౌడర్ వేసాం కదా, అది చూసారా ఎలా కనిపిస్తుందో మనకి. సో చాలా బాగుంటుంది. సో జనరల్గా బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, లైక్ చేస్తారు, తప్పకుండా తింటారు కూడా. సో అండ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ని లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఏం కాదు కదా ఫ్రెండ్స్, దానివల్ల మీకేం లాస్ అయితే ఉండదు కదా. సో లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్ అందరికీ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఇది ఫ్రెండ్ ఈరోజు బీట్రూట్ కర్రీ రెసిపీ. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.